విజయవాడ నగరాభివృద్ధి విషయంలో రాష్ట్ర ప్రభుత్వ ప్రణాళికలకు కార్పొరేషన్ పీఠంపై ఉన్న వైసీపీ అడ్డంకులు సృష్టిస్తోందని కూటమి నేతలు చెబుతున్నారు. ప్రభుత్వం తెచ్చిన అభివృద్ధి ప్రణాళికలకు సంబంధించిన ప్రతిపాదనలు ఆమోదించకుండా మేయర్ ఏకపక్షంగా వ్యతిరేకిస్తున్నారని ఆరోపిస్తున్నారు. ఫలితంగా తీవ్ర అసంతృప్తితో ఉన్న వైసీపీ కార్పొరేటర్లు కూటమి వైపు చూస్తున్నారని, అందరినీ కలుపుకొని అవిశ్వాస తీర్మానం పెట్టే ఆలోచన చేస్తున్నట్లు తెలిపారు. బెజవాడ అభివృద్ధికి ఆటంకాలు కలగకుండా ఉండేందుకు ఇలాంటి నిర్ణయం తీసుకునే ప్రయత్నంలో ఉన్నట్లు వెల్లడించారు.
విజయవాడ వైసీపీ పాలనలో అభివృద్ధికి నోచుకోలేదు. రాష్ట్రంతో పాటు కేంద్రం నుంచి కూడా ఏమాత్రం నిధుల్ని తీసుకురాలేకపోయింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నగర అభివృద్ధికి అనేక ప్రణాళికల్ని రూపొందించింది. నగర పరిధిలోని మూడు అసెంబ్లీ స్థానాలతో పాటు లోక్సభ స్థానాన్ని సైతం కూటమి పార్టీలే గెలుచుకున్నాయి. దీంతో ప్రణాళికలన్నీ అమల్లోకి తేవచ్చని భావించారు. అయితే కార్పొరేషన్ వైసీపీ ఏలుబడిలో ఉండటంతో అడ్డంకులు ఎదురవుతున్నాయి. రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో చేపట్టేందుకు సిద్ధమైన అనేక అభివృద్ధి కార్యక్రమాలను కార్పొరేషన్లో వైసీపీ అడ్డుకుంటోందని కూటమి నేతలు చెబుతున్నారు. ఆమోదించకుండా ఏకపక్షంగా తిరస్కరిస్తున్నారని ఆరోపిస్తున్నారు. అభివృద్ధి జరిగితే వచ్చే ఎన్నికల్లో కార్పొరేషన్లో కూటమి పాగా వేస్తుందనే భయంతోనే ఇలా చేస్తున్నారని కూటమి నేతలంటున్నారు.
అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి డిపిఆర్ తయారు చేయడం జరిగింది. ఇవాళ స్ట్రామ్ వాటర్కి డిపిఆర్ తయారు చేయడం జరిగింది. ఇవాళ డ్రింకింగ్ వాటర్కి ఇరవై నాలుగు గంటలు కూడా ప్రతి ఇంటికి కూడా మంచినీరు అందించాలనే ఉద్దేశం మీద కేంద్ర ప్రభుత్వం నుంచి వందల కోట్ల రూపాయల గ్రాంట్లు తీసుకురావడానికి డిపిఆర్లు తయారు చేసి ఎయిటీ ఎయిట్ కే కింద కౌన్సిల్లో అదనపు అంశాల కింద ప్రవేశపెడితే ఇవాళ ఆ డబ్బులు గనక విజయవాడకు వచ్చినట్లయితే, విజయవాడలో అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతంగా జరిగినట్లయితే రాబోయేటటువంటి రోజుల్లో వైసీపీ కనుమరుగైపోతుందని కుట్ర పన్ని మేయర్ కానివ్వండి, మిగతా డిప్యూటీ మేయర్లు అందరూ కూడా ఈ యొక్క డిపిఆర్లను నిర్వర్తితంగా తోసిపుచ్చడం, తిరస్కరించడం జరిగింది.
విజయవాడ అభివృద్ధికి ఏదైతే ప్రతిపాదనలు పెడుతున్నారో, ఎమ్మెల్యేలు పెడుతున్నారో అవన్నీ కూడా తిరస్కరించడం వల్ల అభివృద్ధి జరగదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. మన జరిగినటువంటి కౌన్సిల్ మీటింగ్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒంటెద్దు పోకడలతో విసిగి వేసారిపోయి వాళ్లే కౌన్సిల్ రాకపోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
వైసీపీ కార్పొరేటర్లే ఎవరు రా చాలామంది రాలేదు. మేమందరం వెళ్ళామనుకోండి, కొంతమంది హాజరయ్యి వచ్చి అటెండెన్స్ వేయించుకుని కూడా వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ పనులే వాళ్ళకి జరగట్లేదండి. ఒక డ్రైన్ అడిగితే కూడా కట్టించలేని, వేయించలేని పరిస్థితిలో ఒక కార్పొరేషన్ ఉంది. మేయర్ గారు అసమర్థపు మేయర్.
మేయర్తో పాటు వైసీపీ తీరుతో ఆ పార్టీ కార్పొరేటర్లే అసంతృప్తితో ఉన్నారని, వారంతా తమకు మద్దతిచ్చేందుకు సిద్ధంగా ఉన్నారని కూటమి కార్పొరేటర్లు చెబుతున్నారు.
మొన్న జరిగినటువంటి మంగళవారం జరిగినటువంటి మరి కార్పొరేషన్లో కౌన్సిల్ సమావేశానికి మీరు చూస్తే గనక చాలా మంది వైసీపీ కార్పొరేటర్లు రాలేదు, అసలు సమావేశానికి హాజరవ్వలేదు, వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదు. రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి వైపు వైసీపీ కార్పొరేటర్లు కూడా చూసేటువంటి పరిస్థితి ఈ రోజు ఉంది. చాలా మంది వైసీపీ కార్పొరేటర్లు మా టచ్ లో ఉన్నారు. నైన్టీ వన్ ఏ కింద మేము కూడా భవిష్యత్తులో అవిశ్వాస తీర్మానం పెట్టి ఈ పాలకపక్షాన్ని పడేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈ నాలుగు సంవత్సరాల పరిపాలనలో విజయవాడ అభివృద్ధి ఏమాత్రం పెద్దగా ఏమీ జరగలేదు. ఇప్పుడు అభివృద్ధి చేద్దామని చెప్పి మేము ముందుకు వస్తే అభివృద్ధి అయితే వీళ్ళకి పేరు వస్తుందని చెప్పని ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ అడ్డుకుంటున్నారు. ఇక ముందైనా సరే వీళ్ళు కనుక ఇలాగే ప్రవర్తిస్తే అవిశ్వాస తీర్మానం మన మేయర్ గారి మీద పెట్టవలసి వస్తుంది. ఒక నెల రెండు నెలల్లో కౌన్సిల్ని కూడా రద్దుపరచడం జరుగుద్దని చెప్పని తెలియజేసుకుంటున్నాను.
త్వరలోనే మేయర్పై అవిశ్వాస తీర్మానం పెట్టే ఆలోచన చేస్తున్నట్లు వెల్లడించారు.